హాయ్ అండి, నమస్తే, welcome to DORISH T V. చాలా వరకు మనం ఇప్పుడు సాంప్రదాయ వైద్య విధానం వైపు అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ఇంగ్లీష్ వైద్య విధానంలోంచి బయటకు వచ్చి కరోనా తర్వాత చాలామందికి హెల్త్ కాన్షియస్నెస్ ఎక్కువైపోయింది. సో దాంతో అంటే మందులు వాడకుండా ఇంకా తగ్గేటటువంటి ప్రత్యామ్నాయ వైద్య విధానాలు ఏమున్నాయి అనేటటువంటి వాటి మీద చాలామంది అయితే దృష్టి పెడుతున్నారు. అలాంటి వాటిలోనే ఒకటి Acupressure అండ్ ఆక్యుపంక్చర్. అంటే అసలు ఏంటి ఈ వైద్య విధానము అంటే మందులు వాడకుండా కేవలము మన అరిచేతుల్లో కానీ అరికాళ్ళల్లో ఉన్నటువంటి కొన్ని ప్రెజర్ పాయింట్స్ను నొక్కడం వల్ల వ్యాధులు నయమవుతాయి అనేటటువంటిది విన్నాను. విన్నాక నాకు కూడా చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు ఈ ఆక్యుప్రెజర్ కానీ ఆక్యుపంక్చర్ కానీ ఎలా పనిచేస్తాయి ఏంటి అనేటటువంటిది మనకి చెప్పడానికి శ్రీ ఆక్యుప్రెజర్కి సంబంధించినటువంటి మేడం శ్రీలక్ష్మి గారు అయితే మనతో ఉన్నారు. ఆవిడని అడిగి అసలు ఈ వైద్య విధానం ఎలా పనిచేస్తుంది, ఎలా రోగాలు అయితే తగ్గిస్తున్నారు అనేటువంటి విషయాన్ని అయితే ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి madam, welcome to DORISH T V.
నమస్తే అండి.
Madam, అంటే నాకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సందేహం ఏంటంటే అసలు ఈ ఆక్యుప్రెజర్ ఆక్యుపంక్చర్ రెండు వినబడుతున్నాయి. అంటే ముందు సబ్జెక్టులోకి వెళ్ళే ముందు అసలు ఆక్యుప్రెజర్కి ఆక్యుపంక్చర్కి ఉన్నటువంటి తేడా ఏంటి?
మన శరీరంలో అరచేతుల్లోని అరికాలల్లోని ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. ఆర్గన్స్ అన్నీ కూడా మన అరచేతుల్లోని అరికాలలోని ప్రతి ఆర్గన్ ఉంటుంది. ఈ ఆర్గన్కి సంబంధించి మనకి ఏదైతే కంప్లైంట్స్ వచ్చాయో దాన్ని బట్టి చూసుకొని ఆ ఆర్గన్ ప్రెజర్ చేయడం ద్వారాగా కంప్లైంట్స్ అన్నవి తగ్గుతాయి.
అంటే ఆక్యుప్రెజర్ అంటే ప్రెజర్ చేస్తారా మీరు? అంటే
ప్రెజర్ అంటే మనకి దీంట్లో హ్యాండ్ ఫింగర్స్ని యూజ్ చేస్తూ అక్కడ ఒత్తిడి కలిగించడం ద్వారాగా ప్రెజర్ చేయొచ్చు. లేదు అంటే పర్టికులర్గా దీనికి వుడెన్వి స్టిక్స్ ఉంటాయి లేదా ప్రోబ్స్ ఉంటాయి. ఈ దీని ద్వారాగా కూడా మనం ఒత్తిడి ఇలా కలిగించి మనం ప్రెజర్ ఇట్లా కూడా చేయొచ్చు. లేదు అంటే ఈ స్టూల్ ఏమీ లేదు అంటే పెన్సిల్తో కూడా చేయొచ్చు, పెన్తో కూడా చేయొచ్చు. లేదంటే మన ఫింగర్స్ ద్వారాగా కూడా మనం ఇట్లా ఒత్తిడి చేయడం ద్వారాగా ప్రెజర్ అంటే ఇదే. ఇలా చేయడం ద్వారాగా ఆక్యుప్రెషర్ అంటారు దీనిని.
సో ఆక్యుప్రెజర్ అంటే యాక్చువల్గా ప్రోబ్తో కానీ వుడెన్ స్టిక్తో కానీ చేస్తారు.
వుడెన్ స్టిక్తో కానీ ఫింగర్స్తో కానీ యూజ్ చేస్తారు.
సో ఆక్యుపంక్చర్ అంటే ఏం ఉపయోగిస్తారు మీరు?
ఆక్యుపంక్చర్ అంటే మన దగ్గర దీంట్లో నీడిల్స్ అని ఉంటాయి. ఇవి చాలా సన్నగా ఉంటాయి, మన ఇంజెక్షన్ నీడిల్లా కాదు. చాలామంది గుండె సూదులని లేదంటే ఇంజెక్షన్ నీడిల్స్తో గుచ్చేస్తారు అని చాలామంది అపోహ అయితే పడతారు. ఇది చాలా మన తల వెంట్రుక అన్న సన్నగా ఉంటుంది. ఈ నీడిల్ మనకు అసలు గుచ్చింది కూడా అంటే లైట్గా చీమ కుట్టినట్టు అనిపిస్తుంది. పర్టికులర్ మనకి ఆ పాయింట్స్ మీద ఈ నీడిల్ని ప్రే గుచ్చడం ద్వారాగా దీన్నే మనకి ఆక్యుపంక్చర్ అని మనకి చెప్తాం.
సార్ ఆ నీడిల్ మేము చూడొచ్చండి.
తప్పకుండా
చూసారు కదా, అంటే యాక్చువల్గా అయితే నాకు తెలిసి కెమెరాకి కనబడటం లేదు ఇది, అందుకే చూపిద్దామని చెప్పి తీశాను. అంటే చాలా చిన్నగా ఉంది, ఆవిడ చెప్పినట్టుగానే తల వెంట్రుక ఎంత అయితే ఉంటుందో అంత అలాగుంది.
చాలా సన్నగా ఉంది ఇది. సో దీన్ని గుచ్చడం ద్వారా అంటే ఆ ఇందాక చెప్పినటువంటి MeridianPoints ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రెజర్ కానీ ఈ యొక్క విధానంలో ఈ యొక్క సూదులను గుచ్చడం ద్వారా వాళ్ళైతే యాక్చువల్గా రోగాలు తగ్గించేటటువంటి ఒక మంచి ప్రక్రియ అయితే వాళ్ళు చేస్తున్నారు. మేడం, ఇప్పుడు యాక్చువల్గా అలోపతి వైద్య విధానం అంటే ఇంగ్లీష్ వైద్య విధానంలో కానీ లేదంటే ఆయుర్వేద శాస్త్రంలో కానీ, అంటే ఆయుర్వేదంలో వాతము, పిత్తము, కఫము, సో వీటి ద్వారా చూస్తారు, లేదంటే నాడి పట్టుకుని రోగ నిర్ధారణ చేస్తారు. అలోపతికి వచ్చేటప్పటికి ఎక్స్రే తీయడము, బ్లడ్ టెస్ట్ చేయడము, లేకపోతే ఎంఆర్ఐ, స్కానింగ్లు అవి ఉంటాయి. సో ఇందులో ఒక వ్యక్తిని రోగ నిర్ధారణ ఎలా చేస్తారు మీరు?
దీంట్లో చాలా రకాలు ఉంటాయండి. మనకి ఫేస్ బట్టి డయాగ్నోస్ చేయొచ్చు, లేదా టంగ్ ద్వారాగా చూడొచ్చు, కళ్ళ ద్వారాగా చూడొచ్చు, లేదు అంటే పల్స్ ద్వారాగా చూడొచ్చు, నాడి ద్వారాగా కూడా మనం రోగ నిర్ధారణ చేయొచ్చు. లేదంటే ఆక్యుప్రెషర్లో రిఫ్లెక్సాలజీలోని కొన్ని పాయింట్స్ని ప్రెజర్ చేయడం ద్వారాగా అక్కడ కనుక మనకు పర్టిక్యులర్గా కొన్ని చోట ప్రెస్ చేస్తే పెయిన్ ఉండదు, పెయిన్ లేని చోట వాళ్ళకి ఏం కంప్లైంట్స్ లేనన్నట్టు కూడా మనం నిర్ధారణ అయితే చేయొచ్చు. కొన్ని చోట్లయితే ఒత్తిడి చేసిన తర్వాత చాలా విపరీతమైన పెయిన్ఫుల్ ఉంటుంది, దాన్ని బట్టి కూడా మనం చూడొచ్చు. లేదు అంటే క్లయింట్ వాళ్ళకి ఏ సమస్య ఉన్నాయో వాళ్ళు చెప్పిన ద్వారాగా కూడా మనం ఆర్గన్స్ని చెక్ చేసుకుని మనం ట్రీట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది.
మిమ్మల్ని పరీక్షించాలని అయితే కాదు, బట్ నార్మల్గా అంటే ఇది ఎలా జరుగుతుంది అనేటటువంటి నాకు కూడా ఒకసారి తెలుసుకోవాలని ఉంది. అంటే ఒక్కసారి అంటే ఆ ప్రెజర్ పాయింట్ మీద అంటే ప్రెజర్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం.
చూద్దాం సరే, ఒకసారి చెక్ చేద్దాము మీది.
అక్కడైతే నాకేమి పెయిన్ ఏం రావట్లేదండి.
మీకు పెయిన్ లేదు. ఇక్కడ మీకు ఖచ్చితంగా మెడ దగ్గర మీకు సమస్య అయితే ఖచ్చితంగా ఉంటుంది మనకు. అందుకే ఇక్కడ మీకు చూసినప్పుడు యాక్చువల్గా ఇది బ్యాక్ పెయిన్ సంబంధించి స్పైన్ని మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇక్కడ స్పైన్ చేసినప్పుడు మీకు నడుం భాగంలో మీకు ఎలాంటి సమస్య అయితే లేదు. మెడ భాగంకి వచ్చేసరికి మీకు పెయిన్ అయితే వస్తుంది.
అమ్మో,
ఇక్కడ ఖచ్చితంగా మనకు ప్రాబ్లం ఉంటేనే పెయిన్ చూపిస్తుంది.
చాలా ఎక్కువ వస్తుంది.
మీకు ఆ భాగంలో కనుక పెయిన్ లేదు అంటే ఖచ్చితంగా మీకు ఇక్కడ పెయిన్ అయితే చూపించదు. ఇది మీకు నెక్ దగ్గర సి వన్ సి సిక్స్ వరకు ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. పెయిన్ ఉంది అంటే కనుక మనకి ప్రాబ్లం ఉందని అర్థం.
నిజానికి యాక్చువల్గా నేను ఒక డాక్టర్ గారి దగ్గరికి అయితే వెళ్ళానండి దీనికి సంబంధించి. యాక్చువల్గా నాకు ఎక్కువ మొబైల్ అది చూడడం వల్ల ఈ పక్కన చిన్న గ్యాప్ అయితే స్టార్ట్ అయిందని అయితే వాళ్ళు చెప్పారు. మేబీ అది అవ్వచ్చు, బట్ ఎక్కడైతే పెయిన్ రాలేదు కానీ ఇక్కడ అసలు జస్ట్ అలా టచ్ చేస్తేనే
పెయిన్ రాలేదు. మనకి హెడేక్ కూడా యాక్చువల్లీ ఇక్కడ ఈ ప్లేస్లో మనం చూసినట్లయితే కనుక హెడేక్ ప్రాబ్లమ్ని మనం ఇక్కడ ఐడెంటిఫై చేయొచ్చు. సో మీకు హెడేక్ సమస్య కూడా ఏం లేదు, సో నార్మల్ ఉంది.
అక్కడ పెద్దగా నాకేం అనిపించదు.
సో అదే మన
సో ఎవరికైనా మైగ్రేన్ ఉన్నటువంటి వాళ్ళకి
అది ఇక్కడ చెక్ చేస్తే కనుక గ్యాస్ట్రిక్ ఉంటే కనుక మీకు పెయిన్ చాలా ఎక్కువ అయితే చూపిస్తుంది.
చాలా ఉందండి.
సో మీకు డైజెషన్ అయితే వీక్గా ఉంది.
కరెక్టే మేడం. మేడం యాక్చువల్గా ఈ పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడ ఆవిడ ప్రోబ్ తోటి గుచ్చినప్పుడు నాకైతే అసలు విపరీతమైన పెయిన్ అయితే వచ్చింది. బట్ ఈ ఈ పార్ట్లో నాకు పెద్ద పెయిన్ నాకేమీ అనిపించలేదు, ఎందుకంటే మనకి ఇది వెన్నెముకకు సంబంధించినటువంటి ప్రాంతం అన్నారు. బట్ ఖచ్చితంగా ఆవిడ చెప్పినట్టు నాకైతే యాక్చువల్గా ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ అనేటటువంటిది ఇంకా ఆరంభ దశలో ఉందనేటటువంటిది నాకు ఆల్రెడీ ఎక్స్రే తీసినప్పుడు డాక్టర్ గారు అయితే మనకైతే చెప్పడం జరిగింది. దానికి సంబంధించి నాకు నొప్పి తెలియకుండా అయితే నేనైతే ట్యాబ్లెట్లు అయితే వేసుకుంటున్నాను ప్రస్తుతానికి. సో ఇంకోటి ఆవిడ చెప్పింది ఏంటంటే ఇక్కడ ప్రెజర్ చేయడంతో గ్యాస్ట్రిక్ అలాగే ఇండైజెషన్ అన్నారు. నేను దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి నేను యాక్చువల్గా ఇండైజెషన్ తోటి అయితే బాధపడుతున్నాను. యాక్చువల్లీ ఈ రెండు మాత్రం అయితే మీరు కరెక్ట్గానే గెస్ చేశారనమాట. అంటే ఈ విధి విధానంలో ఇలా కూడా వస్తుందా అనేటటువంటి నాకైతే కొంచెం ఆశ్చర్యంగానే ఉంది మేడం. యాక్చువల్గా నాకు వచ్చినటువంటి సందేహం ఏంటంటే ఇప్పుడు ఈ పర్టికులర్ ప్లేస్లో మీరైతే ప్రెజర్ చేశారు, యాక్చువల్గా ఇక్కడ ప్రెజర్ చేయడం వల్ల అవ్వచ్చు, ఆక్యుపంచర్ నీడిల్స్ వేయడం వల్ల అవ్వచ్చు, అంటే ఇక్కడ వేస్తే అసలు ఆర్గాన్ ఎలాగా అసలు క్యూర్ అవుతుంది అసలు?
ఇది చాలా మంచి ప్రశ్న అయితే అడిగారు. ఇప్పుడు మనకి పర్టిక్యులర్ బాడీలో ట్వెల్వ్ మెరిడియన్ ఛానల్స్ అయితే ఉంటాయి. ఈ ట్వెల్వ్ ఛానల్స్ మెరిడియన్స్ కాళ్ళ వేళ్ళ ద్వారాగా స్టార్ట్ అవుతాయి, కొన్ని బాడీలో ఎండ్ అవుతాయి, కొన్ని బాడీ నుంచి స్టార్ట్ అయ్యి మెరిడియన్స్ అరికాళ్ళ వరకు కూడా అరిచేతుల్లోని ఎండ్ ఎండ్ అయితే అవుతాయి. ఈ పాయింట్స్ MeridianPoints మనకి ఒక్కొక్క మెరిడియన్ ఒక్కొక్క ఆర్గన్ని సంబంధించి ఆ మెరిడియన్స్ అయితే ఉంటాయి. మనకి ఎక్కడైతే కంప్లైంట్ ఉందో చూసుకొని ఆ మెరిడియన్ని మనం యాక్టివేట్ చేయడం ద్వారాగా అక్కడ ఎనర్జీ వీక్ ఉన్నా హై ఉన్నా మనకి దీంట్లో మెయిన్గా పంచభూతాలు ఎలా అయితే ఉంటాయో మన బాడీలో కూడా పంచభూతాలు సంబంధించి ఫైవ్ ఎలిమెంట్స్ అయితే ఉంటాయి. ఈ ఫైవ్ ఎలిమెంట్స్ని బేస్ చేసుకుని మనం ట్రీట్మెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఎందులో అయితే ఈ ఎలిమెంట్స్ ఫైవ్ ఎలిమెంట్స్లో ఒకటి హై ఉండి ఒకటి లో అయితే ఉంటాయో అవి చెక్ చేసుకొని దానికి సంబంధించిన మెరిడియన్ పాయింట్ని మాత్రమే మనం ప్రెజర్ చేయడం అయితే జరుగుతుంది. ఆ ప్రెజర్ చేసినప్పుడు ఆ పాయింట్ అక్కడ ఉన్న ఆర్గన్కి వెళ్ళి అక్కడ ఉన్న పర్టికులర్ బ్లాక్ని రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచి శక్తి మళ్ళీ యథావిధంగా వెళ్ళి ఆర్గన్ అయితే యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. దాని ద్వారాగా అక్కడ వాళ్ళకి ఏమైతే ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అయ్యడం అయితే క్లియర్గా తెలుస్తుంది.
అంటే నేను విన్నది ఏంటంటే ఈ ఆక్యుపంచర్ Acupressure ఏదైతే ఉందో ఇది భారతదేశం నుంచే చైనాకి వెళ్ళింది అని విన్నాను. అంటే వినడమే కాదు, సెవెన్ సెన్స్ సినిమాలో కూడా నేనైతే చూశాను యాక్చువల్గా. బట్ ఇందులో వాస్తవం ఎంత ఉంది అంటే ఈ వైద్య విధానం నిజంగానే భారతదేశం నుంచి చైనాకి వెళ్ళిందా లేకపోతే అక్కడే అభివృద్ధి చెందిందా?
భోగర్నాథ్ గారు నుంచి మనకి ఈ ఆక్యుపంక్చర్ విధానం వచ్చిందనేసి మనకి ప్రూఫ్స్ అయితే ఉన్నాయి. అండ్ టెంపుల్ కూడా పళనిలో కూడా ఉంది. యాక్చువల్గా మన ఆక్యుపంక్చర్ చేసేవాళ్ళు అక్కడికి వెళ్ళి పూజ చేయించుకొని నీడిల్స్ అవి కూడా అక్కడ పెట్టి స్టార్ట్ చేస్తారు చాలామంది. ఆయనే బోధధర్ముడుగా అవతారం ఎత్తారు, చైనా కూడా వెళ్ళి చైనాలో నేర్పించారు అన్నది కూడా ఉంది. యాక్చువల్గా మన ఇక్కడ మన పూర్వీకులు కూడా ఏమీ లేని టైంలో కొబ్బరి చిప్పల ద్వారాగా దీంట్లో వాక్యూమ్ కప్పింగ్ థెరపీ అని ఉంటుంది. వాళ్ళప్పుడు గాజు బౌల్స్, గాజు గ్లాసులతో ఫైర్ అగ్గి చూపించి మనకి పర్టిక్యులర్ ఏ ప్లేస్లో ప్రాబ్లం అయితే పెయిన్ ఉందో ఆ పెయిన్లో ఆ గ్లాస్ ఫిక్సింగ్ అయితే చేసి ఆ పెయిన్ అయితే తగ్గించేవారు. అప్పుడు సూదులు లేని టైంలో ముళ్ళు కాయల నుంచి ఆయుర్వేదంలో మనకి చాలా వృక్షాలు అయితే ఉంటాయి కదా, అక్కడి నుంచి ఆ ముళ్ళు కాయల నుంచి ఆ ముళ్ళునైతే తీసి దాన్ని నీడిల్ రూపంలో ఆక్యుపంక్చర్ కూడా చేసేవారు అని చెప్పేసి చాలా కథనాలు అయితే ఉన్నాయి.
నేను కూడా యాక్చువల్ చిన్నప్పుడు వినేవాడిని, అంటే చిన్న సూది కాల్చి పొట్ట మీద వా వాతలు పెడితే వాతం తగ్గేది సంథింగ్ ఏదో అలాంటివి.
అది చాలా ఇప్పటికీ కూడా కొన్ని విలేజెస్లో అది ఇప్పటికీ చేయించుకుంటూ ఉన్నారు. ఇప్పుడిప్పుడు కొంచెం అది మరుగున పడిపోతుంది. సో మన పురాతన కాలం నుంచి ఎప్పటి నుంచో ఉన్న వైద్యమే ఇదంతా.
సో అంటే అవన్నీ కూడా అంటే మనం మూఢనమ్మకాల కింద కొట్టి పాడేస్తాం, కానీ బట్ దీంట్లో కూడా
ఇప్పుడు చైనా వాళ్ళు బాగా డెవలప్ చేసి మళ్ళీ అక్కడి నుంచి మన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు మనందరం నేర్చుకుని దీన్ని అభివృద్ధి అయితే చేస్తాం.
సో మాకు ఆ భోగర్ సిద్ధాంతి ఎవరైతే ఉన్నారో వారి గురించి ఇంకొంచెం ఏమైనా ఒక రెండు మూడు విషయాలు ఏమైనా మాతో ఏమైనా మా ప్రేక్షకుల కోసం షేర్ చేసుకోగలుగుతారు?
భోగార్న సిద్ధులు ఈయన ప్రత్యేకత ఏంటంటే పద్దెనిమిది సిద్ధుల్లో ఈయన ఒక సిద్ధులు. ఈయన మన పళని టెంపుల్లో మనం చూసే ఇప్పుడు సు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహము నవపాషాణాలతో తయారు చేసింది. యాక్చువల్గా ఆ విగ్రహానికి ప్రత్యేకించి అభిషేకాలు ఎప్పుడైతే చేస్తామో ఆ అభిషేకం నుంచి వచ్చే తీర్థాన్ని అక్కడికి వచ్చిన భక్తులందరికీ అయితే తీర్థాన్ని ఇస్తారు అక్కడ పూజారులు. ఆ తీర్థం తీసుకోవడం ద్వారాగా మన బాడీలో ఏమైనా అనారోగ్య సమస్యలు అయితే ఉంటే ఆ తీర్థం తీసుకోవడం ద్వారాగా ఆ ఆరోగ్యం మెరుగుపడుతుంది అన్నది వెళ్తారు అందరూ కూడా. ఆ టెంపుల్ వెనకాతలే బ్యాక్ సైడే ఆయన సమాధి అయితే ఇప్పటికి కూడా ఉన్నది. సో ఆక్యుపంక్చర్ చేసే వాళ్ళు చాలామంది అక్కడికే వెళ్ళి నీడిల్స్ అవి అక్కడ పెట్టి ఆయన్ని పూజించి తర్వాతనే వైద్యం మొదలు చేసే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. ఇది కొంతమంది అయితే నమ్ముతారు, ఎవరి నమ్మకం వారిది.
మేడం, సాధారణంగా అంటే ఈ ఆక్యుపంక్చర్ కానీ ఆక్యుప్రెజర్ అనేటటువంటిది అంటే అసలు ఎప్పుడు మిమ్మల్ని సంప్రదించాలి?
అంటే మేము పర్టికులర్గా ఎన్నో కేసెస్ అయితే చూస్తాము. చాలా క్రానిక్ అయిపోయిన తర్వాత మాత్రమే ఆక్యుప్రెషర్ని సెలెక్ట్ చేసుకుంటారు చాలామంది. ఫస్ట్ మెడిసిన్స్ అని సర్జరీకి ఈ స్పైన్ కంప్లైంట్స్ అయితే నేను పర్టికులర్గా మా శ్రీ ఆక్యుప్రెషర్ థెరపీలోని పర్టికులర్గా ఎక్కువగా చూసేది ఏంటంటే స్పైన్ కంప్లైంట్స్ ఉన్న వాళ్ళే బాగా వస్తున్నారు. అండ్ సయాటికా కానీ స్పాండిలైటిస్ కానీ ఇది బల్జ్ ఉన్నా కూడా క్లియర్ అయితే అవుతుంది. ఒక్కొక్కసారి మాకే షాక్ అయితే ఉంటుంది అనమాట.
ఏంటి ఇంత క్రానిక్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతున్నాయా ఆక్యుప్రెషర్ ఆక్యుపంక్చర్లో? ఎంత మంచి వైద్య విధానాన్ని మనకి భగవంతుడు ఇవ్వడం అనేది మన అదృష్టం నిజంగా. ఎందుకంటే చాలా చోట్లకైతే మనం వెళ్తాము, తిరుగుతాము, మెడిసిన్స్ వాడతాము, అలసిపోతూ ఉంటారు. చాలామంది చెప్తారు మేము ఇంకా అలసిపోయామండి, విసిగిపోయాం, ఏ ప్రాబ్లమ్స్ తగ్గట్లేదు, పెయిన్స్ ఎక్కువైతే అయిపోతున్నాయి. సో ఈ పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడడం వల్ల ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది, బాడీ స్వెల్లింగ్స్ వస్తున్నాయి, లెగ్స్ స్వెల్లింగ్స్ వస్తున్నాయి, సో పెయిన్ అయితే తగ్గట్లేదు అని చెప్పి చాలామంది అయితే బాధపడుతూ ఉంటారు. సో అలాంటి నడవలేని సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ ఆక్యుప్రెషర్ ఆక్యుపంక్చర్ అయితే చాలా బాగా రిజల్ట్స్ అయితే ఇస్తాయి. రీసెంట్గా మేమైతే spine complaint surgery C four నుంచి సి సిక్స్ వరకు ఆయనకి యాక్సిడెంట్లో అక్కడ నరు కంపేర్స్ అయితే అది మనకి సర్జరీ అయితే పడింది. సర్జరీ తర్వాత నుంచి ఆయనకి, అంటే సర్జరీ ముందే ఆయనకి బాడీ ప్యారలైజ్ అయిపోయింది. ఆ తర్వాత సర్జరీ తర్వాత కూడా ఆయనకి బాడీ ప్యారలైజ్ అయ్యి వన్ ఇయర్ నుంచి ఆయన బెడ్ రీడ్లో అయితే ఉన్నారు. సో ఆక్యుపంక్చర్ పనిచేస్తుందా అని మాకు కూడా ఈ సర్జరీ కేసు కదా ఎంతవరకు సక్సెస్ అవుతుంది అని మేము కూడా చాలా డౌట్ అయితే వ్యక్తమైతే చేసాము. కానీ సరే ట్రై చేద్దాము అని చెప్పి ట్రై చేసాము. ఇప్పుడు ఆయన బెటర్ లక్, ఆయన చాలా హ్యాపీగా నడవ నడవగలుగుతున్నారు, ఆయన వర్క్స్ ఆయన చేసుకోగలుగుతున్నారు. సో ఇలా ఆక్యుపంక్చర్లో చాలా మంచి మంచి రిజల్ట్స్ అయితే మనం చూస్తాము. ఎలా తగ్గుతాయి అని మనం అది ప్రూఫ్ చేసి అయితే చూపించలేము, కానీ అది ఒత్తిడి ఇవ్వడం ద్వారాగా అక్కడ పర్టిక్యులర్ ఆ మెరిడియన్కి ఆ బ్లాక్ రిలీజ్ చేసి ఎనర్జీస్ అయితే ఫ్లో అయితే చేస్తుంది. చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి.
అంటే ఎప్పుడు ఏ స్టేజ్లో అంటే ఆక్యుపంక్చర్ ఆక్యుప్రెజర్ అనేటటువంటి వైద్య విధానాన్ని అంటే ఏ స్టేజ్లో వస్తే ఉపయోగం మీ దగ్గర?
మీకు ఫస్ట్ మనకి పెయిన్ వచ్చినప్పుడు కనుక వెంటనే ఈ వన్ వీక్లో కనుక వస్తే మీకు వన్ ఆర్ టూ సిట్టింగ్స్లోనే మీకు ప్రాబ్లం అయితే క్లియర్ అవుతుంది. అది కానీ మా దగ్గరికి రావడం ఎప్పుడు వస్తారు అంటే అలోపతి చూసి, ఆయుర్వేదం చూసి, హోమియో చూసి, అన్ని ట్రీట్మెంట్స్ చూసిన తర్వాత వాళ్ళకి తగ్గలేదు అన్న తర్వాత మాత్రమే ఆక్యుపంక్చర్ని అయితే కన్సల్ట్ చేస్తారు.
ఇప్పుడు క్రానిక్ అయిపోయిన తర్వాత
సో అప్పటికి చాలా లేట్ అయిపోతుంది. సో అందుకు తగ్గడానికి కొంచెం టైం పడుతుంది. సో అదే ఎర్లీ స్టేజ్ అయితే కనుక చాలా తొందరగా మనం క్లియర్ అయితే చేసుకోవచ్చు పెయిన్ని. సో అలా చాలామంది ఆక్యుపంక్చర్ కంటిన్యూ చేసిన వాళ్ళైతే ఎర్లీ స్టేజ్ వస్తారు. కొత్త వాళ్ళైతే అన్నీ చూసిన తర్వాత మాత్రమే రావడం అయితే జరుగుతుంది. వాళ్ళకి కొంచెం టైం తీసుకుంటుంది కానీ తగ్గడానికి. సో బాడీ రెస్పాండ్ అవ్వాలి, మళ్ళీ ఎనర్జీ వాళ్ళు గెయిన్ అవ్వాలి, ఇవన్నీ చూసుకుంటే మనకి టైం తీసుకుంటుంది. కానీ చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
అంటే మేడం ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీదైతే ఆక్యుపంక్చర్ ఆక్యుప్రెజర్లు అంటే అసలు ఎలాంటి వాటికి ట్రీట్మెంట్ ఇస్తారు మీరు? అంటే ఎలాంటి వ్యాధులకి మీరు ట్రీట్మెంట్ ఇస్తారు?
దీంట్లో మనకి ఆక్యుప్రెషర్ ఆక్యుపంక్చర్లో పర్టిక్యులర్ ఈ ప్రాబ్లంకే తగ్గించవచ్చు అనేది ఏమి లేదండి. బాడీలో అన్ని ఆర్గన్స్కి సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా సరే క్లియర్ చేయొచ్చు.
మేడం, యాక్చువల్గా ఈ అంటే మిగతా వైద్య విధానంలో ఏంటంటే ఈ వైద్యం చేయించుకుంటే ఇవి తినచ్చు, ఇవి తినకూడదు లాంటి ఆహార నియమాలు అయితే ఉంటాయి. బట్ అలాగే ఆక్యుప్రెషర్లో కూడా అంటే ఈ ట్రీట్మెంట్ మొదలుపెట్టినప్పుడు కానీ తర్వాత కానీ అంటే వీటికి ఏమైనా ఆహార నియమాలు ఏమైనా ఉంటాయా ఈ వైద్య విధానంలో?
ఖచ్చితంగా అండి, మంచి ప్రశ్న ఇది. ఖచ్చితంగా ఆహార నియమాలు అయితే ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. బేసిక్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫుడ్ పడుతుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫుడ్ అయితే పడదు. వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యలను బట్టి కొన్ని ఫుడ్ తినచ్చు, తినకూడదని ఉంటుంది. వాళ్ళు తిన్న తర్వాత కూడా వాళ్ళకే తెలిసిపోతుంది. యాక్చువల్ బాడీయే రిజెక్ట్ చేస్తుంది. కొంచెం ఇరిటేషన్ రావడం, పెయిన్స్ ఎక్కువ అవ్వడం వాళ్ళకి తెలిసిపోతుంది యాక్చువల్గా. అలాంటి టైంలో వాళ్ళు కొన్ని ఫుడ్స్ అయితే మేము కూడా రిఫర్ చేస్తాం, ఇవి తినండి, ఇవి తినకూడదు అని చెప్తాము. సో అందరికీ పర్టికులర్గా ఇవే అని మనం చెప్పలేము. వాళ్ళ యొక్క బాడీ బట్టి మనం చూసుకుని చెప్పాల్సిన అయితే అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు. కానీ ఆరోగ్య నియమాలు అన్నది చాలా అవసరం ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఎవరు మార్నింగ్ యాక్చువల్గా మనకి ఆక్యుపంక్చర్ విధానంలో ఆర్గానిక్ క్లాక్ అయితే ఉంటుంది. అది morning seven to nine stomach channel అయితే యాక్టివేట్లో ఉంటుంది. ఆ యాక్టివేషన్ టైంలోనే మనం ఫుడ్ తింటే కనుక జఠరాగ్ని కరెక్ట్గా అగ్ని రేజ్ అయి ఉంటుంది. ఆ టైంలో తింటే డైజెషన్ ఇష్యూస్ అయితే రావు. కానీ అందరూ లేవటమే ఎయిట్కి అట్లా లేస్తారు, లేదా మార్నింగ్ లేచి చాలామంది టైంకి ఫుడ్ తీసుకోకుండా సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవాయిడ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇలా డైజెషన్ వీక్ అయ్యే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. సో మనకి లంగ్ లంగ్ ఛానల్ కూడా మనకి లంగ్కి కూడా టైం అయితే ఉంటుంది. Early morning three to five ఆ టైంలో శ్వాసకు సంబంధించిన ఎక్సర్సైజులు చేసిన, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసిన లంగ్ యాక్టివేట్ అయితే అవుతుంది. అందుకే మన పూర్వీకులందరూ కూడా ఎర్లీ మార్నింగు సూర్యోదయానికి ముందుగానే లేవాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్తారు. కానీ ఇప్పుడు అయితే ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ఎవరు పాటించట్లేదు. సో అందరూ కూడా దాన్ని కొంచెం ఫాలో అవుతే ఎవరికి వాళ్ళు సెల్ఫ్ అంటే బాడీ నేచర్ ఏంటంటే స్వతహాగా హీల్ చేసుకునే గుణం అయితే బాడీకి అయితే ఉంటుంది. అది అది ప్రతి ఒక్కరు కొంచెం మార్నింగ్ టైంలో ఫుడ్ టైమింగ్స్ అవి కొంచెం చేంజ్ చేసుకోవాలి. కొంతమందికి అర్లీ లేట్ నైట్ తింటారు యాక్చువల్గా, ఆ టైంలో డైజెషన్ అది యాక్టివ్గా ఉండదు. సో అవన్నీ కొంచెం చూసుకొని మనం జీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే చాలా వరకు మన హెల్త్ పాడవకుండా ఉంటుంది.
సో మనకి ఏదైతే బాడీ క్లాక్ ఉందో సో దాన్ని బట్టి అంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఛానల్ యాక్టివేట్ అవుతుంది. అంటే మీరు అన్నట్టు నాకు కూడా తెలియదు యాక్చువల్గా ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల లోపల స్టమక్ ఛానల్ యాక్టివేట్ అవుతుంది.
స్టమక్ ఛానల్ అయితే యాక్టివేట్.
సో ఇలాంటి చాలా మంచి పాయింట్స్ మేడం. సో వీటన్నిటితో పాటు అంటే మీరు యాక్చువల్గా లేడీ కాబట్టి, ఉమెన్ కాబట్టి ఈ ఉమెన్కి అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్కి దీంట్లో ట్రీట్మెంట్ ఉంటుంది?
సో దీంట్లో మీకు లేడీస్కి ఇప్పుడు పీసీఓడికి కానీ, ఇన్రెగ్యులర్ పీరియడ్స్కి కానీ, సో మీకు హ్మ్. ఇప్పుడు ఫైబ్రాయిడ్స్ కానీ, ఫైబ్రాయిడ్స్ కూడా చాలా ఎర్లీ స్టేజ్ స్మాల్‌గా ఉన్నప్పుడు గనక చేయించేసుకుంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. మేము చాలామందికి ఈ ఆహ్, పీసీఓడీలకి నెక్స్ట్ ఫైబ్రాయిడ్స్‌కి ట్రీట్మెంట్ అయితే చేయడం జరిగింది. వాళ్ళకి రిమూవ్ కూడా అయిపోయినాయి. సర్జరీ దాకా ఎళ్ళక్కర్లేకుండా. అది ఎర్లీ స్టేజ్ అయితే గనుకనే మనం చేయగలుగుతాము. ఆహ్, బాగా క్రానిక్ అయిపోయి కంతులు పెద్దవి అయిపోతే గనక కష్టం. స్టార్టింగ్ స్టేజ్ అయితే క్లియర్ చేయొచ్చు. సో, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అన్నీ కూడా చాలా ఆ టైంలో చాలామంది లేడీస్‌కి పెయిన్స్‌తో ఇబ్బంది అయితే పడతారు. స్టమక్ పెయిన్ చాలామందికి హెవీగా ఉంటది. కొంతమందికి హెడేక్ వచ్చేస్తూ ఉంటది. కొంతమందికి వామిటింగ్స్ అవుతుంది. సో, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ అయితే క్లియర్ చేసుకోవచ్చు.
సో అదండి ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెజర్ వైద్య విధానంలో ఉన్నటువంటి విశేషాలు. సో మరోసారి మరో మళ్ళీ కలుస్తాను. సో చూస్తూనే ఉండండి DORISH TV. ఇలాంటి మంచి కంటెంట్ మీకు కావాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే ముందు ఈ వీడియోని షేర్ చేయండి, ఈ వీడియో కింద కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీకు ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా దీన్ని షేర్ చేయండి.